Hi, hello, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ మొదట ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ ఉగాది రోజున నేనైతే వైజాగ్లో ఉన్న సత్యనారాయణ స్వామి దేవస్థానానికి అయితే వెళ్ళాను. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చాలా సంవత్సరాల తర్వాత అయితే నేను వెళ్ళటం జరిగింది. ఎప్పుడో నా చిన్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను అనమాట. చాలా బాగా అంటే అప్పటికి ఇప్పటికీ చాలా బాగా డెవలప్ చేశారు. సో ఫస్ట్ మనం ఎంటర్ అయిన తర్వాత మనం ఇక్కడ స్వామివారికి పసుపు కుంకుమ అన్నీ మనం సమర్పించుకోవాలి. కొబ్బరికాయ కూడా ఇక్కడే మన చేతులతోనే మనమే కొట్టాలన్నమాట. జస్ట్ ప్రసాదాన్ని మనం లోపల స్వామికి సమర్పించుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎంట్రన్స్ ఏంటంటే మనకి టికెట్ అన్నది ఉంటుందండి. అది టెన్ రూపీస్ అన్నమాట. సో కొబ్బరికాయకి టెన్ రూపీస్ టికెట్. సో లోపలికి ఎంటర్ అయిన తర్వాత చాలా విశాలంగా ఉందన్నమాట గుడి అంతా. ఇగో ఇక్కడ చూపిస్తున్నాను కదా. సో చాలా ప్రశాంతంగా ఉంది నిజంగా. అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళినట్టుగానే అనిపించింది నాకైతే. ఇక్కడ మనకి పౌర్ణమి పూజలు జరుగుతాయి, అలాగే మనకి ఇక్కడ వ్రతం కూడా జరుగుతుంది. నెక్స్ట్ ప్రత్యేక పూజలు కూడా జరుగుతాయండి. ఇక్కడ ప్రతిదీ ఇక్కడ మెన్షన్ చేశారన్నమాట. ఇక్కడ ప్రతిదీ కూడా అటువైపు మీకు ఇక్కడ చూపిస్తున్నారు కదా, అక్కడ మెయిన్. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడంతా ఎంటర్ అయిన తర్వాత మనకి లోపలంతా ఇలా ఉంటుంది. అక్కడ అందరూ నించున్నారు కదా, అది స్వామివారి దర్శనం కోసం. నెక్స్ట్ ఇంక ఇటువైపు లెఫ్ట్ సైడ్కి వస్తే కనుక అక్కడ వ్రత మండపాలు ఉన్నాయి. నెక్స్ట్ అక్కడ ప్రసాదం కౌంటర్ ఉంది. నెక్స్ట్ వీళ్ళ మేనేజ్మెంట్ ఆఫీస్ ఒకటి ఉంది. దా అక్కడి నుంచి మనకి వైజాగ్ వ్యూ చూస్తే ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇక్కడ మనకి ఇక్కడ ఆఫర్స్ అంటే మనకి ఇక్కడ వెబ్సైట్ కూడా ఉంది దీనికి సంబంధించి, అంటే టెంపుల్స్కి సంబంధించి, ఏపీ టెంపుల్స్కి సంబంధించి మనకి వెబ్సైట్ కూడా ఉందన్నమాట. సో మనకి ఎంట్రన్స్ అయితే ఇలా వెళ్ళాలి. అక్కడ కూర్చున్నారు కదా కౌంటర్ దగ్గర, అక్కడే మనకి ప్రసాదం అయితే అమ్ముతున్నారు కూడా. ఇక్కడ ఇందాక చూసారు కదా, అది ఎంట్రన్స్. ఇక్కడ పైనుంచి చూస్తే, ప్రసాదం కౌంటర్ నుంచి చూస్తే వైజాగ్ వ్యూ మాత్రం సూపర్ అండి అసలు. సో అందరికీ కూడా మళ్ళీ వన్స్ అగైన్ ఉగాది శుభాకాంక్షలు. Thank you for watching.